BVR today news కి స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలకు తెలుగుదేశం పార్టీ చేసిన సూపర్ 6 వాగ్దానాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలు, municipal vice chairperson Y Nairuthi Reddy ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడుపై విరుచుకుపడ్డారు. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించబడింది. గత వైసీపీ ప్రభుత్వంలో విలేకరులు పూర్తిగా స్వేచ్ఛను ఇచ్చామని, ఇప్పుడు కూడా విలేకరులకు వెన్నంటే ఉండి వారి సమస్యలపై పోరాడతామని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హామీని కూడా నెరవేర్చుకోకుండా పోయిండేది లేదు. ఆయన చెప్పిన మాట ప్రకారం 99% కరోనా కష్టకాలంలో కూడా ప్రతి హామీని అమలు చేసి ప్రజల మనిషిగా ఆయన ఈరోజు మంచి పేరును సంపాదించుకున్నారు. కానీ మీరు ప్రతి చోట ప్రతి మర్డర్లు జరిగినాయి. ఆ లిస్టు చూస్తే నిజంగా భయం వేస్తుంది. ఈ రోజు నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళలకి మా జగన్మోహన్ రెడ్డి గారైతే మహిళలకి పెద్ద పీట వేసి అన్నిట్లో మహిళల్ని ముందు పెట్టిన సందర్భాలు. కానీ మీరు ఎక్కడ ఏ నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళల్ని ముందు పెట్టలేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారైతే ప్రతిదీ ఏదో నేను ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పేసి ఊగిపోతూ ఏ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు ఖచ్చితంగా అమలు పరుస్తారన్నట్టు ప్రజలను నమ్మించారు. మరి ఈ రోజు ఎక్కడికి పోయారు? ఆయన సులువుగా డబ్బులు లేవు అంటేనే అందరూ కామైపోతారా? ఎందుకు డబ్బులు లేవు? ఒకప్పుడు మా ప్రభుత్వంలో మేము అన్ని సమకూర్చి అందరికీ అన్ని పథకాలు అమలు పరిచినాము. మరి మీరు ఒక్క పథకం కూడా అమలు పరచుకోకుండా ఈ రోజు ఈ విధంగా చేయడం అనేది నిజంగా మీ చేతకానితనానికి నిదర్శనంగా కనిపిస్తుంది. నిన్న ఒక వీడియో చూశాను. చంద్రబాబు నాయుడు గారు అంటారు, సంపద ఏ విధంగా సంపద సృష్టిస్తారో మరి మాకైతే తెలీదు. ఆయన సులువుగా చెప్తున్నాడు, అంటే అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుందంట. ఆ సంపద సృష్టించబడినప్పుడు మళ్ళీ ఆదాయం పెరుగుతుందంట. ఆదాయం పెరిగితే ఆ ఆదాయంతో మళ్ళీ అభివృద్ధి పనులు చేస్తారంట. నువ్వు అభివృద్ధి పనులు ఫస్ట్ చేస్తేనే కదా సంపద సృష్టించబడేది. నువ్వు డబ్బులు లేవని చెప్పేసి చేతులు ఎత్తేసి కూర్చుంటూ ఉంటే సంపద ఎప్పుడు సృష్టిస్తావు? చేసి మీరు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి వాటిని అమలు పరిచే ప్రయత్నాలు చెయ్యండి అని చెప్పేసి గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నాయకులంతా కూడా డిమాండ్ చేస్తున్నాము.
స్వేచ్ఛగా రాసే పత్రికల్ని, స్వేచ్ఛగా తీసే ఎలక్ట్రానిక్ మీడియాని ఇవాళ ఒక వ్యక్తి, ఒక ప్రజాప్రతినిధి ఇవాళ మిమ్మల్ని రైలు పట్టాల మీద పండబెడతామంటున్నారు. ఇది ఎక్కడ సామ్రాజ్యం? ఇదేమన్నా రౌడీ రాజ్యమా ఈ దేశము?
ఒకవేళ నీవు ఎవరైనా నీ మీద తప్పుడు రాతలు రాస్తే ఆ వ్యక్తిని మాట్లాడు, కానీ ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛని ఎవరు కూడా హరించే హక్కు ఏ వ్యక్తికి కూడా లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఈ విధంగా మాట్లాడారో మేమందరూ కూడా మా పార్టీ గుంతకల్లు వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. ఏది ఏమైనా కూడా మేము పత్రికా విలేకరుల మీద కానీ, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా కానీ మా పార్టీ ఎప్పుడు కూడా ఈ వెంట ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము అనేది ఒక్కసారి ఆలోచన చేసి ఇవాళ ప్రజలందరూ కూడా నోరు మూసుకున్నారు. మేము చేస్తాం, చేసి చూపిస్తామంటే ఎక్కడ వ్యక్తులు కూడా పోయి మాకు ఈ పని చేసే, మాకు పని చేసి చేయమని చెప్పి ఏ వ్యక్తి కూడా పోయేదానికి కూడా ఆస్కారం లేకోకుండా ఈ యొక్క వాక్యం అనేది తెలియజేస్తాం. కాబట్టి దయచేసి ప్రజలు మోసపోయినారు, మీరు అందరూ కూడా మేల్కోండి. మీ అమ్ముడు కూడా వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు వెన్నుంటుంటుంది. మేము పిలుపునిచ్చే కార్యక్రమం ప్రతి కార్యక్రమానికి మీ వంతు సహకారం మాకు అందించండి. తప్పకుండా కూడా ఈ హామీలు అమలు చేసేంత వరకు.
BVR today news కి స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని